వరిలో మేలైన యాజమాన్య పద్ధతులతో అధిక దిగుబడులు సాధ్యం. సమగ్ర పోషక యాజమాన్యంతో భూమి సారవంతం పెంపు. ఏవో పవన్ కుమార్. బండి ఆత్మకూరు మండలం సోమయాజుపల్లి, ఏకోడూరు గ్రామాల్లో వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో రైతు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల వ్యవసాయ అధికారి పవన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై రైతులను ఉద్దేశించి మాట్లాడారు. పంటల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులు నాణ్యమైన దిగుబడులతో పాటు మంచి లాభాలు పొందవచ్చని ఏవో తెలిపారు. ముఖ్యంగా వరి సాగులో విత్తన ఎంపిక నుంచి కోత వరకు సరైన యాజమాన్యం పాటించడం అత్యంత అవసరమని సూచించారు. ఈ సందర్భంగా నంద్యాల ఆత్మ బ్లాక్ టెక్నాలజీ మేనేజర్ ఉమామహేశ్వరి మాట్లాడుతూ సమగ్ర పోషక యాజమాన్యాన్ని అమలు చేయడం ద్వారా నేల సారవంతం పెరిగి దిగుబడులు పెరుగుతాయని తెలిపారు. నేలలో పోషకాలు అందుబాటులో ఉండేందుకు సేంద్రియ ఎరువుల వినియోగం తప్పనిసరిగా చేయాలని రైతులకు సూచించారు. అలాగే రబీ సీజన్లో సాగు చేసిన పంటల వివరాలను సంబంధిత రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేయాలని ఏఓ పవన్ కుమార్ రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ సిబ్బంది సునందన, ప్రియాంక, నీటి సంఘం సభ్యులు బాలిరెడ్డి, ఓంకారం, దేవస్థానం చైర్మన్ చెన్నారెడ్డి, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
దానికి దీనికి తేడా ఎంత అయితే బాగుంటుంది అంటే అటు. ఆ, ఓకే. ఆ, వినిపిస్తుందా మీకు? ఆ, బీహార్ నాట్లయితే నాటు ఖర్చు తక్కువ అవుతుంది, గాడి బాడిగ తక్కువ అవుతుంది, ఎంత మిగులుతుంది? మామూలు నాటుకి ఆ, ఖర్చు ఎంత పడుతుంది? ఓకే, సో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు మనకి బీహార్ నాట్లు వేయడం వల్ల మిగులుతూ ఉందన్నమాట. ఆ, ఏమి రైతుకి గిట్టుబాటు ధర వల్ల లాభం ఏంటి? రైతుకి పంట బాగా పండితేనే దానికి సరైన గిట్టుబాటు ధర ఉంటేనే రైతుకి బెనిఫిట్ జరుగుతుంది, అంతే కదా? సో మనం ఇప్పుడు ఖర్చు తగ్గించుకోవాలి. కొంచెం దిగుబడి కూడా మనకి బాగా తగ్గింది కాబట్టి దాన్ని ఎందుకు దిగుబడి తగ్గిందో మనం ఆలోచించాలి కదా. సో ఎందుకు తగ్గి- దిగుబడి తగ్గుతా ఉంది మనకి అని అనిపిస్తా ఉంది? మీరే చెప్పాలి. ఆ? దిగుబడి ఎందుకు తగ్గుతుంది? వాతావరణం బాగాలేదు, ఇంకా వర్షాలు ఎక్కువే తగ్గింది. అంతకుముందు ఏడాది కూడా తక్కువే వచ్చింది కదా, ఇరవై బస్తాలు అంటే తక్కువే కదా. సో ప్రతి ఏడాది మనకి దిగుబడి తగ్గుతుంది. సో దిగుబడి.